హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. ప్రవీణ్ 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 పగడాల అంటే ఎవరు? అతను ఎందువల్ల చనిపోయినాడు? రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయినాడా, లేదంటే వేరే వాళ్ళు కొట్టి చంపేసినారా అనే ఉద్దేశంతో ఈరోజు మాట్లాడుకుందామండి. మొబైల్ ఓపెన్ చేసిన, యూట్యూబ్ ఓపెన్ చేసిన తక్షణం ప్రతి ఒక్కటి ప్రవీణ్ పగడాల గురించే ఉంటుంది. అతన్ని చంపేసినారు, హిందువులు చంపేసినారు, ముస్లిమ్స్ వాడు చంపేసినారు, రోడ్డు యాక్సిడెంట్లో చనిపోవడం లేదు, ఇదే మాట్లాడుకుంటారండి. ఒక రైతు చనిపోతే ఏ రోజైనా కానీ ఇలా మొబైల్లో వస్తుందా? ఖచ్చితంగా రాదండి. రైతులు పొలానికి వెళుతూ పాము కాటుకి గురైన రైతులు లక్షల్లో ఉంటారండి. మన ఇండియాలో లక్షల్లో చనిపోయి ఉంటారు. కరెంటు షాక్ వల్ల చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఏ రోజైనా టీవీలో కానీ మొబైల్లో కానీ హెడ్లైన్స్ వస్తుందా? ఖచ్చితంగా రాదు. ఎందుకు రాదంటే ఈ మీడియా వాళ్ళు ఒక పాస్టర్ చనిపోతే ఎంత హైలైట్ చేస్తూ ఉన్నారు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. ఎందుకంటే ప్రతి ఒక్క మొబైల్లోనూ ఈ ప్రవీణ్ పగడాల అనే అతని గురించే ఉంటుంది. కానీ ఒక హిందువుల్లో ఒక రైతు చనిపోతే మాత్రం ఎవరూ పట్టించుకోరండి. ఎందుకు పట్టించుకోరు? ఇందులో ఏ పోతే పోయిందిలే, రైతు గురించి మనము ఎక్కువ ఇది చేయడానికి లేదు. అదే క్రైస్తవులు చాలామంది ఐకమత్యంగా, హిందువులలో లేనిది క్రైస్తవంలో ఉన్నది ఐకమత్యం. మీలో ఐకమత్యం బాగుంది కాబట్టి మీరు వందల మంది కాదు వెయ్యిలు వేల మంది వచ్చి మా ప్రవీణ్ పగడాలకి న్యాయం జరగాలి అనేసి అక్కడ ఇది చేస్తున్నారు. కాబట్టి మీడియా వాళ్ళు ప్రతి ఒక్కరూ మీపైనే ఫోకస్ చేసి ప్రతి ఒక్కరిని మిమ్మల్ని హైలైట్ చేస్తూ ఉన్నారు. మా హిందువులు ప్రతి ఒక్కరూ చూసి ఇప్పటి నుంచి అయినా ప్రతి ఒక్కరిలోనూ ఐకమత్యం ఉండాలని నేను కోరుకుంటా ఉన్నానండి.
నుంచి మేము అదే మాట్లాడుతున్నామండి. ఇది యాక్సిడెంటా ప్లాన్ మర్డర్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ టీం అందరూ కూడా నిర్ణయించాలని మేము కోరుతున్నాము. ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్ అంటే ప్రస్తుతం మేము హాస్పిటల్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి నేను చూసి వచ్చాను. పోస్ట్ మార్టం మరి కొద్దిసేపట్లో స్టార్ట్ అవుతుంది. పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా జరగాలని డిమాండ్ చేస్తున్నాము. అందును బట్టి ఒక ముగ్గురు డాక్టర్స్, ఆ తర్వాత వీడియో సర్వేలెన్స్లో ఆ పోస్ట్ మార్టం జరగాలని డిమాండ్ చేసాం నిన్న. వాళ్ళు అప్రూవ్ చేశారు. ఇప్పుడు అది జరిగిన తర్వాత వారు ఇచ్చిన రిపోర్ట్ని బట్టి మా కార్యాచరణ ఉంటుంది. రాజమండ్రి క్రిస్టియన్ లీడర్స్ కావచ్చు, మొత్తం ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర క్రిస్టియన్ లీడర్స్ అందరూ కూడా ఆల్రెడీ ఇక్కడికి వచ్చి ఉన్నారు. చాలామంది యూత్ వచ్చారు. మేము వారందరికీ ఇచ్చే సలహా ఏంటంటే let us wait for the report. Report వచ్చేంత వరకు వెయిట్ చేద్దామనే ఆలోచన ఉంది. అయితే మాకైతే అనుమానాలు ఉన్నాయి, ఇది యాక్సిడెంటా లేదా ప్లాన్ మర్డర్. ఎందుకంటే ఆయనకు థ్రెట్ ఉంది అని చెప్పి కొంతకాలం నుంచి ఆయనే చెబుతున్నారు. మరి దానికి ఏం జరిగింది అనేది రిపోర్ట్ కోసం.